హాయ్ అండి. ఈ ట్యాబ్ గుర్తుంది కదా! ఒకేసారి వాటర్ మీద పడిపోతున్నాయని చెప్పేసి ట్యాబ్ బుక్ చేశాను. అప్పుడు వచ్చేసి ఎయిట్ మంత్స్ వరకు అవుతుందండి. ఇప్పుడైతే ఇంకా లోపల ఉన్న ఫ్యాన్ అనేది పాడైపోయిందనమాట. చాలా రకాలుగా ట్రై చేశాను కానీ ఇంకా సెట్ అవ్వలేదు, తీసేసాను. కరెక్ట్గా ఎయిట్ మంత్స్ వచ్చింది. ఇప్పుడు కాంబో ఆఫర్ వచ్చిందని చెప్పేసి వెంటనే రెండు బుక్ చేశానండి. రెండు వచ్చినాయి మనకి కాంబో ఆఫర్ కింద. ఒకటి దాచిపెట్టేశాను. ఇంకా ఇలా రెండు వచ్చినాయి అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందంటే అసలు ఎప్పుడు తడిచిపోవటమేనండి. ఆ వాటర్ అంతా కింద పడి అదంతా జల్లుల కింద నా మీద పడడము, మళ్ళీ నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాము, అదే తలనొప్పి అయిపోయింది. ఇందులో మెయిన్ నాకు నచ్చింది ఏంటంటే ఫ్యాన్ లాగా ఉంటుంది అనమాట లోపల. దానివల్ల మనకి కింద సన్నగా పడుతుంది. అప్పుడు మీకు కింద పడిన వాటర్ అనేది ఇంకా పైకి మన మీదకి రాదనమాట. ఇది తీసేసి మనం బిగి బిగించేయటమే అంతే. అంటే అక్కడ స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ పెట్టేసి బిగించేయడమే. ఇప్పుడు చూడండి ఎలా పడుతుందో, అలా సన్నగా పడుతుంది. ఇక్కడ పక్కన స్క్రూ ఉంది కదా, అది పెట్టేసుకుని ఇలా టైట్ చేసేసుకుంటే అయిపోతుంది. తీసుకోండి, కాంబో ఆఫర్ చాలా బాగుంది. నాకైతే ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది, అందుకని వెంటనే రెండు తీసుకున్నాను.